ఈ నెల 16వ తేదీ నుంచి 20వ తేదీ వరకు ఆచార్య ప్రబోధానంద యోగేశ్వరుల యొక్క దివ్య ఆశీస్సులతో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు నిర్వహించనున్నామని ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞానవేదిక జిల్లా శాఖ అధ్యక్షులు వి శంకర్రావు పేర్కొన్నారు. గురజాడ కళాభారతిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఉత్సవాలకు సంబంధించిన ఆహ్వాన పత్రికలు ఆవిష్కరించి మాట్లాడుతూ ఈ ఉత్సవాలను నగరంలో 5 రోజుల పాటు నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. జిల్లా కేంద్రంతో పాటు నెల్లిమర్ల, గజపతి నగరం, రాజాం, బొద్దాం, బొబ్బిలి తదితర ప్రాంతాల్లో ఉత్సవాలు నిర్వహించినట్లు చెప్పారు. జిల్లా కేంద్రంలో ఆగస్టు 20వ తేదీన పెద్ద సంఖ్యలో భారీగా ఊరేగింపు చేయనున్నట్లు చెప్పారు. ప్రతి ఒక్కరూ ఉత్సవాల్లో పాల్గొని దేవాది దేవుడు శ్రీకృష్ణుని ఆశీస్సులు పొందాలని సూచించారు.
శ్రీకృష్ణ పరమాత్మ జన్మదినమైన శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాలని ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞాన వేదిక శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి ఆశీస్సులతో ఈ విజయనగరం పట్టణంలో 16వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు కూడా మేము చేయదలిచాము. దేవాది దేవుడైన శ్రీకృష్ణ పరమాత్మ అందించిన భగవద్గీత సారాంశం అనేది ప్రతి మనిషి తెలుసుకోవాలని, సమాజం భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన దాని ప్రకారం నడవాలని, అదే నిజమైన ఆధ్యాత్మికమని, ఆ ఆధ్యాత్మికాన్ని ప్రజలందరికీ కూడా చేరువ చేయాలనే ఒక ఉద్దేశంతోనే ఈ ప్రబోధ సేవా సమితి సంస్థ తరపున ఈ కార్యక్రమాన్ని మేము ప్రతి ఏటా కూడా నిర్వహిస్తున్నాము.